Hello hi, welcome to Warangal Darshan. ఈరోజు మనం ఉన్నామండి హన్మకొండలోని శ్రీదేవి ఏషియన్ మాల్లో. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా pushpa 2 అనేది రిలీజ్ అయిపోయిందండి. మరి icon star Allu Arjun fans, diehard fans అందరూ థియేటర్స్లో అల్లరి చేస్తున్నారు. మరి కాసేపట్లో మనకి pushpa 2 review ఇవ్వడానికి fans రెడీగా ఉన్నారండి. మరి ఒక్కసారి వాళ్ళతో మాట్లాడేసాం. మూవీ ఎలా ఉంది?
బాగుంది.
అల్లు అర్జున్ ఎలా
బాగుంది. బాగుంది.
సూపర్ బాగుంది.
సాంగ్స్ ఎలా?
సూపర్ ఉన్నాయి. డ్యాన్స్ కూడా చాలా బాగా వేసింది అల్లు అర్జున్. ఫైటింగ్ సూపర్ కేక.
మూవీ ఎలా అనిపించింది?
మూవీ మంచిగా ఉందండి. అల్లు అర్జున్ చాలా ఇందులో వెరైటీ వేషధారులతో చాలా బాగుంది.
1 బాగుందా, 2 బాగుందా?
2 మంచిగా ఉన్నది, ఇంకా 3 ఇంకా సస్పెన్స్ పెట్టిండు.
అవునా?
2 బాగుంది సినిమా అయితే ఇప్పటికీ ఓకే.
ఫైట్
సీన్స్ అయితే హైలైట్, ఇక హైలైట్ సూపర్ బాగున్నాయి. ఫైట్స్ అనేది లేటెస్ట్ వర్షన్లో తీసి ఇంటర్నేషనల్ లెవెల్లో మంచిగా తీసేసిండు. బాగుంది సినిమా అయితే.
హిట్ అంటారా, super hit?
Hit, super hit, hit super hit.
Movie ఎలా?
బాగుంది సినిమా, సూపర్ సూపర్ ఉందండి. సెకండ్ మన ఫస్ట్ దానికి సెకండ్ సూపర్ ఉంది.
సో ఫైట్ సీన్స్, సాంగ్స్ ఎలా?
Blockbuster.
Blockbuster. Srivalli ఎలా?
శ్రీవల్లి కొంచెం ఆమె క్యారెక్టర్ అప్పుడప్పుడు వచ్చినప్పుడు కొంచెం ర్యాగ్ అనిపిస్తుంది, కానీ అదే రొమాంటిక్ అనిపిస్తుంది.
ఓకే, ఐటమ్ సాంగ్ ఎలా?
కిసెక్. సూపర్.
ఓకే,
చెప్పాలంటే మూవీ ఎక్సలెంట్ ఉంది.
ఓకే, 1 బాగుందా, 2 బాగుందా?
2 బాగుంది.
మూవీ ఎలా? నైస్.
సినిమా గురించి మళ్ళీ అడగొద్దు, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు.
మీకు ఎలా?
100% సూపర్ ఉంది సినిమా. ప్రతి ఫ్యామిలీ ఆడిషన్ ఉంది. మా బ్యాచ్ అయితే, యూత్ బ్యాచ్ అయితే ర్యాంప్, ఇక మామూలు ర్యాంప్ కాదు, నెక్స్ట్ ర్యాంపేజ్ కాదు, ఇదే ర్యాంపేజ్ ఉంది.
సినిమా చాలా బాగుందండి. సుకుమార్ గారి డైరెక్షన్ అయితే సూపర్. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా ఒక మామూలుగా బోర్ కొట్టించినా కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఒక రేంజ్లో ఉంది. అల్లు అర్జున్ యాటిట్యూడ్ కానీ, సెంటిమెంట్ కానీ, హీరోయిన్తో అంటే వాళ్ళ హీరోయిన్ హీరో ఇద్దరి మధ్య కెమిస్ట్రీ కానీ, డైరెక్షన్ కానీ, ఓవరాల్గా అయితే సినిమా మాత్రం సూపర్. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ ఇంకా చాలా బాగా అనిపించింది. అంటే మ్యూజిక్ పరంగా ఇంకా ఫస్ట్ పార్ట్లో ఉన్న మ్యూజికే సెకండ్ పార్ట్లో ఉంటే కూడా చాలా బాగుండి అనిపించింది. కొంచెం యావరేజ్ అనిపించింది మ్యూజిక్ పరంగా. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం Devi Sri Prasad super.
Okay, dialogues ఎలా అనిపించింది?
డైలాగ్స్కి పెద్ద స్కోప్ లేదు కానీ మొత్తం హీరో సైలెంట్ నరేషన్లోనే, సైలెంట్ అట్మాస్ఫియర్లోనే ఓన్లీ పుష్పరాజ్ అటిట్యూడ్ తోటే సినిమా మొత్తం ఎండ్ అవుతుంది. ఓన్లీ క్లోజప్ షాట్స్ కానీ, హీరోయిజం కానీ, అటిట్యూడ్ కానీ, మేనరిజం కానీ చాలా వర్కౌట్ అయింది. అంటే పెద్దగా ఏదో ఫైట్ సీన్స్ అవి ఇవి లేకుండా చాలా బాగా మేనేజ్ చేసింది డైరెక్షన్లో. ఓన్లీ అల్లు అర్జున్ ఒక్కడు సైలెంట్ పర్ఫార్మెన్స్ తోటే సినిమా మొత్తం నడిపించారు.
ఓకే, సాంగ్స్ ఎలా?
సాంగ్స్ చెప్పాను కదా, ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ చాలా డల్గా ఉన్నాయి. కాకపోతే సాంగ్స్కి అంత స్కోప్ లేదు. 3 hours 20 minutes ఉన్నా కానీ ఏదో కావాలని ఇరికిచ్చినట్టుంది సాంగ్స్, కానీ పెద్ద స్కోప్ లేదు. సినిమా మొత్తం ఒకటే ఫ్యాక్టర్, పుష్పరాజ్ రూల్. దానిలో ఫస్ట్ పార్ట్లో ఏదైతే రైజ్ ఉందో దీనిలో రూల్, ఈ రూల్ని చాలా బాగా వర్కౌట్ అయింది.
Okay sir, Movie ఎలా?
thank you.
సూపర్.
మూవీ ఎలా ఉంది?
బాగానే ఉంది.
సార్ మూవీ ఎలా ఉంది?
Excellent, excellent movie.
Movie ఎలా ఉంది?
బాగుంది.
Super hit.
రప్ప రప్ప ఉంది movie, excellent movie, nice.
1 బాగుందా 2 బాగుందా?
సో బోత్ are equal, రెండు బాగానే ఉన్నాయి. మూడోది ఎగ్జైటింగ్లో ఉన్నాయి.
Okay, upcoming
upcoming exciting.
Madam movie ఎలా అనిపించింది?
సూపర్.
మూవీ ఎలా ఉంది?
బాగానే ఉంది.
బ్లాక్ బాస్టర్.
మంచిగా ఉన్న సినిమా.
మ్యాడ్ మ్యాక్స్ బాగుంది.
బాగుంది సినిమా.
బాగుంది, సూపర్.
బాగానే ఉంది.
సూపర్ సూపర్.
బాగుంది.
బాగుంది.
బాగుంది, సూపర్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
Super, excellent.
Excellent movie.
Sir movie ఎలా?
బాగుంది.
మూవీ ఎలా అనిపించింది?
బాగుంది. బాగుంది సార్.
మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
తగ్గేయాలే.
మ్యామ్ మూవీ బాగుంది. మూవీ ఎలా ఉంది? సార్ మూవీ ఎలా ఉంది?
బాగుంది, బాగా యాక్ట్ చేశాడు అల్లు అర్జున్.
మేడం మూవీ ఎలా ఉంది?
మూవీ పర్లేదు, చూడొచ్చు ఒకసారి.
One time watch.
One time watch.
Sir
ఒకసారి చూడొచ్చు.
బాగుంది, వన్ టైం వాచ్. బాగుంది.
సార్ మూవీ ఎలా?
బాగుంది.
బాగుంది.
సార్ మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
సాంగ్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్.
అల్లు అర్జున్
ఫుల్ సూపర్, అల్లది తగ్గే లేదు.
ఎలా అనిపించింది?
ఫైట్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, యాక్షన్ కూడా బాగుంది, యాక్షన్ బాగుంది. హీరో అల్లు అర్జున్ యాక్టింగ్ బాగుంది, క్లైమాక్స్ సీన్స్ బాగున్నాయి. ఇంకొచ్చేసి ఎగ్జైటింగ్ పార్ట్ 3 గురించి నేను ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను.
ఓకే, అంటే ఇంకా ఓవరాల్ గా ఫస్ట్ టైం కి సెకండ్ టైం కి అంటే సాంగ్స్ డిఫరెన్షియేషన్ ఎలా?
సాంగ్స్ బాగున్నాయి, అన్ని సాంగ్స్ బాగున్నాయి, ఏది తీసేసట్లేదు. So songs is everything is good.
Okay, climax ఎలా?
క్లైమాక్స్ అయితే బూస్ బంప్స్ సీన్ ఉంది. సో లాస్ట్ వాళ్ళ బిడ్డ కొరకు చేసే ఫైటింగ్ అయితే ఎక్సలెంట్.
ఇంకా అడిషనల్ గా ఏం చెప్తారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి?
సో అల్లు అర్జున్ కాదు, ఫుల్లీ లోడెడ్ మూవీ. సో అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎగ్జైటింగ్ పార్ట్ 3 కొరకు వెయిట్ చేస్తూ ఉంటారు.
Okay, Songs ఎలా అనిపించింది?
thank you.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది?
ఫైట్ సీన్స్ సాంగ్స్ బాగున్నాయి. సెకండ్ హాఫ్ వచ్చేసి బాగుంది. Rashmika and hero one side hero.
మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ అమ్మా?
Allu Arjun fan. Sentiment బాగుంది, కూతురు సెంటిమెంట్ బాగా ఇచ్చాడు.
క్లైమాక్స్ బాగుంది, గూస్ బంప్స్ అంటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
సాంగ్ మాత్రం pushpa సాంగ్, అది రెండు సాంగ్స్ బాగున్నాయి.
క్లైమాక్స్
సూపర్.
ఓవరాల్ గా మూవీ సూపర్.
ఓవరాల్ గా సెకండ్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ కంటే మీకు సెకండ్ ఎక్కువ. Okay ma'am,
thank you.